AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Kotananduru గ్రామంలో 200 సంవత్సరాల క్రితం వెలసిన ప్రాచీన సీతారాముల వారి చినరామాలయం వద్ద వృద్ధులకు, వికలాంగులకు గత 2 సంవత్సరాలుగా పల్లా రామకృష్ణ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ ద్వారా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా ఈరోజు కోటనందూరులో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యనమల రాజేష్ను ప్రముఖ పారిశ్రామికవేత్త వెంకట గంగాధర రంగనాయకులు వారి కుమారుడు వెలగా వెంకటకృష్ణారావు ఆహ్వానించారు. ఆయనకు ముందుగా ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనంతో స్వాగతం పలికారు.
దేవతాః సర్వాభిరేవేణ దేవతా పరిభవతి యావదేవే దేవజ్ఞానందరాయ సర్వస్తోమాత్రాత్ర సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ సర్వో వర్ధమాన ఇత్యగుణముఖో భవతి శతవిధం దీర్ఘమాయుః మరుతయేనావర్తయంతి శతమానమేవ తదా సుఖానం భవతి సుఖమైశ్వర్యం భవతి జాయతే యస్య భవతి యోగజేర్ధం వేద నమః సంభవే సంభవే నమో నమః సంభవే సంభవే నమో నమః సంభవే చ సంభవే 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 చ మజో భవే మజో భవే చ సంభవే సంభవే చ మజో భవే సంభవైతి సంభవే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష.
అనంతరం చంద్రబాబు నాయుడు జన్మదినం పురస్కరించుకుని వృద్ధులు, వికలాంగులతో కలిసి యనమల రాజేష్ కేక్ కట్ చేశారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ తాండవ షుగర్స్ చైర్మన్ సుర్ల లోవరాజు, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గాడి రాజాబాబు, అంకారెడ్డి రమేష్, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకారెడ్డి సత్యనారాయణ, ఎల్లపు వెంకటరమణ, పల్లా రామకృష్ణ, చింతల శ్రీను, పడాల సత్యనారాయణ, ముస్లిం మైనారిటీ సభ్యుడు షేక్ మీరాబాయ్, మాజీ ఉప సర్పంచ్ నందిక పెద సత్యనారాయణ, పంపనబోయిన సత్యనారాయణ, గింజల చెల్లారావు, పంపనబోయిన లోవరాజు, గంటా అమ్మాజీ, ముక్కుడుపల్లి లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రాచీన రామాలయంలో ప్రతి శనివారం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ ఒక కమిటీ ఉంది. కమిటీ ఆధ్వర్యంలోని మరియు పల్లా రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సేవకులుగా 15 మంది ఎప్పుడు కూడా వంట చేస్తూ వాళ్ళ చేత వడ్డిస్తూ కూడా ఈ 2 సంవత్సరాలు బట్టి కూడా కార్యక్రమం జరుగుతుంది.
మనం ఈ రోజు ముఖ్యంగా మన నాయకుడు ప్రియతమ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన చేత్తో అన్నదాన కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఒక 200 నుంచి 300 మంది వరకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కట్ చేసి నాయకుడికి విషెస్ చెప్పుకుంటూ అన్నదాన కార్యక్రమం కూడా చేసాం. అందరికీ కూడా ప్రశాంతంగా అందరూ కూడా భోంచేసి ఆశీస్సులు ఇచ్చి నాయకుడికి ఆశీస్సులు ఇచ్చి వెళ్ళారు. కాబట్టి మన సేవకులు కూడా ఎప్పుడు 2 సంవత్సరాల బట్టి సేవ చేస్తున్న వాళ్ళు 15 మంది కూడా సత్కరించుకోవడం జరిగింది. అలాగే వృద్ధులు, వికలాంగులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా భోంచేసి ప్రశాంతంగా వెళ్ళడం జరిగిందండి. జై శ్రీరామ్. సరిపతి.